ఇంకా దీపు దీపు
పేస్ట్.
పేస్ట్ దొరకలే. ఇకేం తిన్నా ఉండే పేస్ట్
పేస్ట్ తెచ్చుకున్నా.
పెట్టుకో. ఇప్పుడు చదువు కూడా అయిపోయిందా? చదివినావా? నోట్స్ ఉన్నాయంటే కదా స్కూల్కి పోయినాకనా?
తర్వాత
బ్రష్ చేసుకున్న తర్వాత నోట్స్ రాసేటి ఉన్నాయంటే కదా?
Copy writing.
Copy writing. Anudeep Andeep లే మళ్ళీ కూరగాయలు ఆలుగడ్డలు గీకేస్తుంది. Hi friends, good morning, welcome back to sujatharamvlogs. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే మస్తు ఉన్నాం. ఈరోజు మా కర్రీ వచ్చేసి ఆలుగడ్డ ఆలుగడ్డ టమాటా. దీప్ అయితే ఇంకా లేవలేదు, ఉడకబెడితే ఇంకా లేట్ అని సపరేట్గా పప్పు తీసేస్తున్నాం. స్కూల్ లేదనుకుంటుండా? ఏ మెసేజ్ ఎట్లే మీ సారు?
ఉన్నది స్కూలు మీకు మొన్న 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 ఉన్నప్పుడు వీళ్ళకు సెలవు ఇచ్చిర్రు మొన్న అందరికి ఉంటే.
కొన్ని స్కూళ్ళకి లేదట కానీ.
అనుదీపు
వేరే
లేనా అని టైం అవుతుందిలే.
నేను నాన్నగారు కడుక్కున్నాడు
కడుక్కున్నావా తేజు?
మొహం కడుక్కున్నావా? నువ్వైతే ఏం కడుగుడేమో బ్రష్ చేస్తావు. ఇగో గీడ అడిగత్తాడు బోలు ఏమే కాడ నీ నోట్లో నీళ్ళు పోసుకొని రెండు మూడు సార్లు త్రు అనుకుంటా వస్తాడు. అడగబుద్ధి కాదు కదా, నోరు ఎవరిది సాప్ అవుతుంది, నీదా మాదా? నైట్ నిద్ర పడతలే, తెల్లారంగా నిద్ర పడుతుంది. మస్తు సేపు తెలియకుంటున్నా పండుకొని ఇటు అటు మంచిగా పండుకుంటున్నా.
లే.
దీపు కూడా మంచిగా నిద్ర పడుతుంది. నాకు అంటే చల్ల పడుతుంది కదా ఇప్పుడు మబ్బులా, నైట్ తెల్లారే ముందు గప్పు నిద్ర పడుతుంది. నాకు వేడి నాకు వండబుద్ధి అవుతుంది. మంచం నాకు ఇంకా ఎత్తుకనే.
దీపు లే బిడ్డలే.
మమ్మీ రిమోట్ చేయండి. రిమోట్
రిమోట్లా? రిమోట్లో అటే ఉంటాయి చూడు. మళ్ళీ టీవీ పెడతానవా నువ్వు?
ఇక్కడే ఉంటుంది.
మబ్బులో లేచేది అందుకే, లేపు అనేది కూడా అందుకే.
నేను ఇప్పుడు రాసుకుంటా అడి
టీ పెట్టక ముందు రాత్రి ఏమైతే టైం బాగా ఏడున్నది, నువ్వు అప్పుడే చదువుకొని రాసుకుంటే అయిపో కదా అని అంటే టీ పెడతావు. నల్లొత్తుందా?
మమ్మీ రిమోటు
రామి నల్లొత్తుందా? అత్తలేదా? మరి వాటర్ ఎట్లా? అది ఒకసారి సెల్లుది ఏమైంది? రిమోట్ పని చేస్తలేదా?
మీరు అత్తనే అత్తలే అసలు.
అది ఓపెన్ చేయి.
మీరు అత్తనే అత్తలే రాను రాను
గట్టి అది టైట్ అయిందా?
గట్టిగా తీసినట్టు బాగా
ఇదే ఒకసారి వచ్చింది కదా.
వెళ్ళబెడుతున్నాను ఇప్పుడు అత్తలేదు.
కూర పొయ్యి మీద వేసిన కూర ఉడుకుతుంది. ఇక స్పీడ్ స్పీడ్గానైతే బోల్ తోమేస్తున్నా, ఎందుకంటే మళ్ళీ బోళ్ళు అన్నీ ఇన్నే ఉన్నాయి అనుకో, స్పూన్ కావాలన్నా ఏది కావాలన్నా మళ్ళీ వచ్చి ఒక్కొక్కటి కడుక్కుంటూ కూడా అవుతుంది. రామ్ అయితే ఇంకెప్పుడు తోముతావు, ఆల్రెడీ టైం అవుతుంది అంటే బోళ్ళు ఏం తోముతున్నావు అంటే మళ్ళీ ప్లేట్లు ఇట్లా వాళ్ళకి కావాలి కదా అని స్పీడ్ స్పీడ్గా తోమేస్తున్నా. ఇక ఆ టైంలోనే వాటర్ అయిపోయినాయి. మళ్ళీ వాటర్ కోసం వెళ్తే అక్కడ వాటర్ అయితే లేవు. మళ్ళీ వాటర్ నల్లొత్తుందని నల్ల పైపు పట్టేసరికి అట్లా ఇంత టైం వేస్ట్ అయింది. అవి పట్టుకొని మళ్ళీ అయ్యో టైం అవుతుందని అదో టెన్షన్, మళ్ళీ వీళ్ళు రెడీ కారు కాబట్టి స్పీడ్ స్పీడ్గా బకెట్ తీసుకొచ్చుకొని ఇంత మళ్ళీ ఆడ పెడితే ఆడ పెట్టి మళ్ళీ కడిగితే లేట్ అవుతుందని మళ్ళీ దెబ్బ దెబ్బ ఇంట్లోకి వచ్చేసరికి పాలు అయితే వేడవుతున్నాయి.
సర్వేని
అటు కర్రీ అవుతుంది, ఇటు పాలు అవుతున్నాయి. ఇక పాల గంజి అయితే దించేసిన. వాటర్ పెడితే వాళ్ళకి స్నానం చేపిస్తే స్నానం చేపించేసరికి పాలు వేడి చేయొచ్చు అన్నట్టు. ఇటు కర్రీ అయితే ఉడికేసింది. ఉడికేసిన తర్వాత వాళ్ళకి స్నానాలు చేపిస్తే ఇక పాలు పెడితే పాలు అయితే వేడవుతాయి.
కాగితం తోముకుంటు.
దీపు నిజంగా ఇదే ఛాన్స్ నా బొమ్మలు చూసుకునే తోముడు స్టార్ట్ చేస్తుంది. ఇక నీళ్ళు వేడైనాయి, చేపిత్తపా. ఇద్దరు స్నానాలు అయితే కంప్లీట్ అయినాయి. ఆ తేజకి అన్నం వేసిన, దీప్కి అన్నం వేసి ఇస్తే ఆ బీరిపోయి టీవీనే చూస్తుండ్రు. టీవీ టీవీ ధ్యాసనే, అన్నం తినాలని ధ్యాస అది. మళ్ళీ తినుర్రి తినుర్రి అని అంటే ఆ బొమ్మల ఛానల్ పెట్టి ఎట్లా బీరిపోతుర్రు చూడండి. మళ్ళీ అటు ఇటు చేసి దీప్కి అయితే తినబెట్టిన. తినబెడితే కూడా ఎటో చూసుకుంటూ ఉంటాడు, ఏ వద్దు వద్దు అనుకుంటా. పొద్దు పొద్దున తినబెట్టింది ఎట్లా, ఎందుకంటే వాళ్ళు మధ్యాహ్నం లంచ్ ట్వెల్వ్కో ట్వెల్వ్ థర్టీకో వేస్తారు. ఆ టైం వరకు పిల్లలు కదా ఆగరు కదా అని నా నాకు ప్రాణం కొట్టుకుంటే వాళ్ళకి మాత్రం ఏ అద్దులే నువ్వు లే నువ్వు జరుగు
చాలా చాలా
అయినా కూడా టైం అయింది కానీ
అనుకుంటే
ఓడే కంకర
చూస్తాను.
టీవీ బంద్ చేసిన వాళ్ళు ఎట్లా అలిగిండో చూడుర్రి.
సరిపోతుంది కదా మనకు.
నాన్నగాడు మంచిగా అంటుంది.
సరే.
దాదా దా ఏ కొడతా టైం అవుతుంది.
ఏ ఫోన్ చేస్తే మరి లిఫ్ట్ చేస్తాడు కదా.
అసలు మొత్తం చూపెట్టుడే బంధు.
ఆ బత్తల కింద అది ఇది ఎదిరిపోయారు కదా.
ఆడికైనా ఇప్పటిదాకా చూసి
సరే.
ఫోన్ మాట్లాడుకుంటా
అయితే నాకు స్కూల్ వాడబెట్టి కూడా ఇక ఇక పోదాం, ఎనిమిది పది నిమిషాల వరకు వెళ్దాం.
అడుగు. టీవీ అది పోయేదాకా చూస్తావా? మళ్ళీ నన్ను దుషింది పోతుంది, దుషింది పోతుంది.
అట్లే కాదు, అందరు చూస్తారు, అంత బ్యాడ్ బాయ్ అనుకుంటారు.
కాదు బిడ్డ, నేను ఫోన్ చేస్తాను మాట్లాడతాను. ఎగిరితే పడితే ఎట్ట బిడ్డ, చిట్టి బిడ్డ, అన్ని తెలిసిన చిట్టి బిడ్డనే కట్ట అంట.
అన్నయ్యకి ఇంకేం తెలియదు, నువ్వుకే బాగా తెలుసు. అయ్యో ఇదంతా అన్నం అంటుంది.
ఏమైరా?
లే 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 లే.
దీపును మైలకి రమ్మని, మైలకి రమ్మని.
కాదురా దీపన్న స్కూల్ కూడా
దీపును మైలక్క రమ్మనడానికి అలా దీపు హాలిడే లేదు, స్కూల్ ఉంది.
నీ కాళ్ళే ఉంది, స్కూల్కి పోతాను దీపన్న. నువ్వు మొన్న మొన్న స్కూల్కేనా నువ్వు?
ఉమ్, మీకు మొన్నటిదాకా మీకు లేని రోజు అన్నయ్య దీప్ అన్నయ్య ఆడుకోలే పోయిండు.
నువ్వు మొన్న స్కూల్కైనా వారా నువ్వు? ఏండా
ఉమ్, గిట్రా గిడికిరా గిడికిరా గిట్రా.
ఏనా ఇక్కడ స్కూల్ తప్పియాడు కానీ ఇలా తప్పించుడు.
ఉమ్, నువ్వు స్కూల్కి అయినావా?
ఏంటి
దీపన్నయ్య స్కూల్ ఉంది అలా.
మాకు నాలుగు రోజులకెళ్ళి ఉంటే
ఒక ఫ్యాన్ బంద్ చేయి, ఈ పైన ఫ్యాన్ బంద్ చేయి. దీప్కు ముక్కు తుమ్ములు అవుతున్నాయి,
అగో ముక్క చిన్న ముక్క ఉంది.
చిట్టి ముక్కు వస్తుంది. నీకు స్కూల్ లేదా అయితే? ఎందుకు లేదు
నాకు ఫుల్ రోజులు లేదు.
రోజు?
మళ్ళా మళ్ళా మళ్ళీ కూడా అవుతుంది.
ఆయనకి ఏమన్నా స్కూలు ఉన్నది కదా, స్కూల్ పెట్టరు కాబట్టి ఒకటేసారి ఇచ్చిర్రు అన్నట్టు.
ఉమ్. అలా second Saturday second Saturday holiday ఉంటుంది వీళ్ళకి.
ఏమన్నా అందరు అన్నారట సెకండ్ సాటర్డే అన్నీ ఉంటే మీకు ఏం సంగతి అన్నట్టు పెట్టిండు స్కూల్.
ఇంకో మహిళకు పిలుచుకున్నాను.
మైలక్క రాదని చెప్పు, రాడు దీప్ అన్నయ్య బిజీ ఉన్నాడు అని చెప్పుకో. దీప్ అన్నయ్య స్కూల్ ఉంది, ఇటే రమ్మని పో,
పిలువ పోరా. నీకు లడ్డు
హలో
తేపో తెమ్మని పో, ఇటు తెచ్చి పో.
ఏ పేండు పేండు ఇక మావనే నాలుగు వేసుకొస్తాడట, అదే నాలుగు వేసుకొస్తాడు.
దీప్కు వాటర్ పోసినవా? ఇక మా దీప్ ఇక ఇట్లా ఉంటుందండి చూడండి. మన సబ్స్క్రైబర్స్ అందరు చూడండి, మా దీప్ అయితే మస్తు ఆడుకుంటాడు, కానీ ఇవాళ ఎందుకు బ్యాడ్ అవుతుండు.
ఏ చూసి
లే తొందరలే, నీది డ్రైయర్ ఏనా? ఇట్రా తేజు పాలు తాగిపోయి.
ఓ దీపన్న
ఇటు చూడు, పాలు ఎప్పుడు తాగిండు?
తాగిన తేజ తాగిండు కానీ తాగదా? కానీ నోట్లో పెట్టుకోవాలి బిడ్డ.
పాలు తాగలే.
అది
అది
గాలి చూడాలి.
ఏంటిది?
లాటిన్ కూడా రాలేదా నీకు?
అది పోతే ఇక ఊకోంగా పుస్తకం సౌండ్ వచ్చింది.
ఉమ్, ఉమ్.
ఏరుపోయింది అయితే కడుపు సాఫ్ అయింది.
ఎవలకు అంటే ఆడ ఏదైనా బయటకెళ్ళా నీకు దగ్గర స్మెల్ వచ్చింది?
బుష్ బుష్ అని
స్మెల్ రాలే, నేను కూడా వేయలే, అదే సౌండ్ వచ్చింది.
ఉమ్,
ఆటిని కూర్చుంటే బుష్ అని ఏరుపోయింది.
ఉమ్.
పొట్ట లూజ్ అయింది,
కాదట, ఏదో పాములాగా స్మెల్ వచ్చిందట. అది స్మెల్ కాదు, సుస్సు సుస్సు అని గాలి వచ్చిందట.
బుష్ గాలి.
ఉమ్.
అట్లా భయపడ.
అటు
అవునా? అట్లా అంటే మరి పిత్త అయిపోగా నీకు భయమే ఉండదు కదా, నీకేం భయం? ఇంకా పాలు పాలు తాగుతావు. ఇప్పుడు ఇక నీకేం రెడీ చేసి లేదు.
నాకు టిఫిన్ పెట్టేసి ఇగో
మళ్ళానా
ఇక తాగు.
తాగి అయితే తాగు, పాలైతే తాగు.
ఇక వాడు అది తాగు.
మరి షూలు వేయలే ఇంకా. నువ్వు లాటరీ వస్తుందని ఇరవై సార్లు అట్టే తిరుగుతావు. అసలు టైం ఎంత అయింది? పది నిమిషాలు ఉందా?
ఐదే నిమిషాలు ఉన్నాయి ఇక.
ఫైవ్ మినిట్స్ ఫ్రీగా తాగు
వాళ్ళు ఏమైతున్నాడో నేను
చాలా. మరి పో. ఇప్పుడు ఎందుకు వచ్చినావు మరి?
మా
నీ పుస్ పుస్ అంటే బిస్ బిస్ అంటే నీకు అందరు ఉండంగా ఉరికత్తుందా నీకు? అత్తపా పోవాలి బాత్రూమ్, తొందర పోవాలి రావాలి. పోయే ముందర బాత్రూమ్ వస్తుంది. ఇంకా ఈ సాక్స్లు వేయలే అవేలే. టైం ఎంత అవుతుంది? తమ్ముడు ఇట్లు వేయరు అక్కడ దాకా. గిల్లకెళ్ళి పోతావా?
ఇప్పుడే వేరు కదా.
ఇప్పుడే వేరు కానీ గిల్లకెళ్ళి పో, గిల్లకెళ్ళి పో. అనిగాడు ఇటు ఆగుతారా? అటు అన్నయ్య వస్తుండు పో. ఆగు, వ్యాన్ వచ్చాడు ఉందట పోర్రి.